జన్మ సార్థకతం చేసుకోనటువంటి శరీరం అది ఎందుకు కూడా ఉపయోగపడినటువంటిది. ఒక కఠోరమైనటువంటి విషయాన్ని పద్నాలుగో అధ్యాయంలో ఇరవై మూడో ఓవిలో చెప్తారు. ఈ ఓవిని అండర్లైన్ చేసి పెట్టుకోండి. ఇరవై మూడో ఓవి, తమ శ్రేయస్సును సాధించుకోలేనటువంటి జనులు కన్న తల్లిని వ్యర్థంగా కష్టపెట్టినట్టే. అంతే కదా, తల్లి ఈ శరీరాన్ని ఇస్తుంది, ఇచ్చినటువంటి ఈ శరీరాన్ని, ఈ జన్మను సార్థకం చేసుకోకపోతే కన్న తల్లిని కష్టపెట్టినట్టే అని చెప్తున్నాడు బాబా. అంతే కదా, కన్న తల్లి మనము ఒక కణంగా ఆ తల్లి గర్భంలో పడ్డ తర్వాత మనను ఎంతో జాగ్రత్తగా ఆ తల్లి గర్భంలో పెంచి పోషించి నీ బరువును మోసి తను ప్రసవించడానికి మరో జన్మనెత్తి, ఒక ప్రసవం మరొక జన్మ అంటారు తల్లికి. నీకు జన్మనించి మళ్ళీ తల్లి మరొక జన్మను ఎత్తి ఇంత కష్టపడ్డదే నీ తల్లి, ఇంత కష్టపడి నీ తల్లి ఈ శరీరాన్ని ఈ భూమిపైకి తీసుకొచ్చిందే, అటువంటి జన్మను నువ్వు వృధా చేసుకుంటావా? చాలా సున్నితమైనటువంటి విషయం, చాలా సెన్సిటివ్ విషయం, ఇదే ప్రధానమైనటువంటి విషయం కూడా జీవుడికి. బాబా ఎంత అద్భుతంగా చెప్పారు కదా. నిజంగా ఇటువంటి మాటలు సచ్చరితలో పారాయణ చేస్తున్నప్పుడు, వాటిని మననం చేస్తున్నప్పుడు ఎంత ఆత్మతృప్తి కలుగుతుందంటే, ప్రతి చోటా కూడా బాబా మనకు కాషన్ ఇస్తున్నాడు. అసలు నీకు ఈ భూమిపైకి వచ్చినటువంటి నీవు నీ జన్మను సార్థకతం చేసుకోకపోతే నీ తల్లి పడ్డ కష్టం దేనికోసం? నీ తల్లిని వ్యర్థంగా నువ్వు కష్టపెట్టావు కదా. ఈ శరీరాన్ని నీకు నీ తల్లి ఇచ్చింది భోగాలను అనుభవించడానికా? నా పుత్రుడు అందరికంటే కూడా ఉన్నతమైనటువంటి జీవనాన్ని దైవ స్మరణలో, గురు సహచర్యంలో వాడి జన్మ తరించాలని చెప్పి తల్లి కోరుకుంటుంది.